ఇవాళ ఏ గ్రామం పోయినా కేసీఆర్ గారి యొక్క ముద్ర పరిపాలన పైన స్పష్టంగా కనపడుతుంది. ఇలా మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, అదేవిధంగా హరితహారంలో చెట్లు నాటిన కార్యక్రమం కావచ్చు, రైతాంగానికి సంబంధించిన భారతదేశంలో ఎవరి విధంగా రైతు బంధు, రైతు బీమా, ధాన్యం కొనుగోలు, పంటలకు గిట్టుబాటు ధర ఇవన్నీ తీసుకున్న దళితులకు దళిత బంధు ఇచ్చి భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఒక ప్రత్యేకమైన స్థితి, ప్రపంచంలోనే నేరుగా దళితుల అకౌంట్లో డబ్బులు వేసిన సందర్భం కానీ, లేదా హైదరాబాదుని ప్రపంచ చిత్రంలో ఒక ముఖ్యమైన భూమిక పెట్టడం కానీ, ఇవాళ కేసీఆర్ కట్టిన సెక్రటరియట్లో కూర్చొని పరిపాలన చేస్తున్నారు తప్ప వారు కట్టించిన జిల్లా నూతన కలెక్టరేట్ కార్యాలయాలు కానీ, వారి హయాంలో కట్టించిన జిల్లా పోలీసు కార్యాలయాలు కానీ, వారి హయాంలో కట్టించిన పరిపాలనా కేంద్రాలే ఇలా అంతకంటే ఇంకా సజీవ సాక్ష్యంగా మన కళ్ళ ముందు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు అభూత కల్పనతో అనేక అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి కొన్ని కార్యక్రమాలు చేశారు. వాటి వల్ల కొంత ప్రజలు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. ఇవాళ అనుభవిస్తున్నారు ప్రజలు.